Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. ఇప్పుడు మనం ఈ వెలగపూడిలో అయితే ఉన్నాం. ఇటు నుంచి మనం విట్ యూనివర్సిటీ వైపు నుంచి వెళ్తానికి అని చెప్పి ఇటు వచ్చాం అనమాట. ఇటు చూసినా గానీ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఇది మొత్తం మనం ముందుకెళ్ళిపోతేనేమో సచివాలయం వైపు వెళ్తాం అనమాట. మనం ఇటు కొంచెం ముందుకైతే వెళ్ళి ఏం పనులు జరుగుతున్నాయి అన్నది మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే amaravati muchatలని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే చేసి ఈ వీడియో చూడండి. ఈ amaravati మొత్తం పనులు అయితే స్టార్ట్ చేశారండి. ప్రజెంట్ ఇప్పుడైతే ఈ జంగిల్ క్లియరెన్స్ వర్క్ చేసే పనులు అయితే ఉన్నారు. ఈ చేసిన తర్వాత పనులు ఇంకా amaravati పనులు అయితే స్టార్ట్ అవుతాయి. మీకు ఎప్పటికప్పుడు amaravati లో జరిగే పనుల గురించి మీకు వీడియో చేస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
మనం ఈ 3 రోజుల క్రితం అయితే ఈ రోడ్లో అయితే వచ్చాము. కానీ అప్పుడైతే ఏం జరగట్లేదు. కానీ మీరు ఇప్పుడు అటైతే చూసారు కదా, రైట్ సైడ్లో ఉన్న మంచినీళ్ళు పైప్ లైన్లు అనమాట. ఇవి వచ్చేసి అంతకుముందు మీకు వీడియో చేసినప్పుడు నేను అటు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వైపు పైప్ లైన్లు అయితే చూపించాను కదా. ఇప్పుడు అటువైపు నుంచి తీసుకొచ్చి ఇవి అయితే ఇక్కడైతే పెడుతున్నారు ఫ్రెండ్స్. మీరు అయితే చూసుకోవచ్చు. అక్కడ పెద్ద పెద్ద క్రెయిన్స్తో అయితే లారీ మీద తీసుకొచ్చేసి ఈ వరుసగా pipe line, water line set చేయడం కోసం అని చెప్పి అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు amaravatiలో జంగిల్ క్లియరెన్స్ అలానే ఇలాంటి పనులు అయితే చాలా అయితే జరుగుతున్నాయండి. మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను. ఇదిగో చూడండి, ఈ పెద్ద 2 క్రేన్లతో అయితే ఈ పైప్ లైన్ని దించుతున్నారు. ఎలా దించుతున్నారో మీరైతే చూసుకోవచ్చు. చూశారు కదా. ఇక్కడే ఇలానే కాకుండా ఇంకోవైపు కూడా ఈ వాటర్ లైన్కి సంబంధించినటువంటి పైపులను సెట్ చేసుకుంటున్నారు లైన్కి. ఈ సెట్ చేసుకున్న తర్వాత ఈ వర్క్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ ఇటు తర్వాత ఇది వచ్చేసి ఈ జంగిల్ క్లియరెన్స్ వైపు రైట్ సైడ్లో కూడా అయితే జరుగుతుంది. దాంతోపాటు ఇటు వచ్చేసి ఇటువైపు జరుగుతుంది అనమాట పనులు. చూశారు కదా ఎలా అయితే దించుతున్నారో. అటువైపు ఉన్న పెట్టేసినటువంటి పైపుల్ని తీసుకొచ్చి ఇక్కడైతే ఫిట్ చేస్తున్నారు. ఇది కూడా చూసారా, ఇప్పుడు ఇటు స్ట్రైట్గా అయితే ఎస్ఆర్ఎం వైపు అయితే వెళ్తుంది అనమాట లారీ. ఇదండి వీడియో అయితే. ప్రజెంటు ఇటువైపు మంచినీటి పైప్ లైన్లకి పనులు జరగడం కోసం అని చెప్పి ఈ పైపులు కూడా లైన్లో అయితే వరుసగా అయితే పెట్టుకుంటున్నారు. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. amaravatiలోని మరిన్ని వీడియోస్ మీకోసం వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను. ఇంతవరకు మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ amaravati ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేయండి.